హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి చాలా ప్రీతికరమైన ఈ పులగము తయారీ విధానం చూద్దాము. ఈ పులగం కొరకు ఒక కప్పు బియ్యము, ఇంత కప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఈ పెసరపప్పు పోసి ఇది దోరగా వేయించుకోవాలి. ఇది దోరగా వేగిన తర్వాత బియ్యం కూడా పోసి ఒక రెండు మూడు సెకండ్లు ఇది వేయించండి. ఇది వేగిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ బియ్యాన్ని దాంట్లో పోసేసి చల్లగా అయిన తర్వాత వాటర్ పోసి రెండుసార్లు బాగా కడగండి. ఇలా రెండుసార్లు కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి ఇది మూత పెట్టేసి పది పదిహేను నిమిషాలు నాననీయండి. నానిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక స్పూను నూనె వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక చిన్న అల్లం ముక్క ముక్కలు చేసింది, రెండు పచ్చిమిర్చి ముక్కలు చేసినవి, కరివేపాకు వేసి ఇది బాగా వేయించండి. ఇది వేగిన తర్వాత బియ్యం నానబెట్టుకున్న బియ్యాన్ని వేయండి. వేసి ఇది బాగా కొంచెం కలిపి తర్వాత మూడు కప్పుల వాటర్ పోయండి. మనం తీసుకున్నది ఒక కప్పు బియ్యము, హాఫ్ కప్పు పప్పు, మూడు కప్పుల వాటరు సరిపోతుంది. ఈ వాటర్ పోసి దీనికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం పావు స్పూను పసుపు వేయండి. వేసి ఇది బాగా కలిపి మూత పెట్టేసి ఇది ఉడికే వరకు ఉడికించండి. ఉడికిపోయింది చూద్దాం. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇది పొడి పొడిగా చాలా బాగా ఉడికింది. ఇలా ఉంటే మనకు పులగం చాలా టేస్టీగా ఉంటుంది. అయిపోయిందండి. అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన ఈ పులగం తయారైంది. ఇది ఈ దసరా నవరాత్రుల్లో మీరు కూడా అమ్మవారికి ఇలాగా టేస్ట్ అయిన పులగం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ పులగం అమ్మవారికి నైవేద్యానికే కాదు, మనం ఎప్పుడైనా తినాలి అనుకుంటే టమాటా పచ్చడి పల్లీలు వేసి చేసుకొని ఈ పులగంలో తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.